అందరికీ నమస్తే అండి. ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా ఈ నెలాఖరున రిలీజ్ అవ్వబోతుంది. సో ఈ సినిమా ఒక భారీ బడ్జెట్ సినిమా ప్లస్ రెండు పార్ట్లుగా తీస్తున్నారు. కొరటాల శివ కెరీర్కి చాలా ఇంపార్టెంట్ ఈ సినిమా. ఎందుకంటే ఆయన గత సినిమా ఆచార్య ఫ్లాప్ అయింది, భారీ డిజాస్టర్గా మిగిలింది, భారీ నష్టాలు వచ్చాయి. సో ఆయన కెరీర్లో మంచి సినిమాలు నాలుగు తీశారు. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజు, భరత్ అనే నేను లాంటి మంచి మంచి సినిమాలు తీశారు. కానీ ఆచార్యతో డిజాస్టర్ రావడంతో ఒక్కసారిగా ఆయన ఇబ్బందుల్లోకి వెళ్ళారు. సో ఇప్పుడు ఈ సినిమా అటు ఇటుగా ఉంటే మాత్రం ఆయన కెరీర్ కష్టమే. ఎందుకంటే హీరోలకి ఫ్లాప్స్ వచ్చినా కోలుకోగలరు, కానీ దర్శకులకు ఫ్లాప్స్ వస్తే మాత్రం కోలుకోవడం కష్టం. చూడండి, గొప్ప గొప్ప దర్శకులు, శ్రీకాంత్ అడ్డాల గొప్ప దర్శకుడు, బొమ్మరిల్లు భాస్కర్ గొప్ప దర్శకుడు, శ్రీను వైట్ల గొప్ప దర్శకుడు, ఇలా ప్రముఖ దర్శకులు అందరూ, ఈవెన్ పూరి జగన్నాథ్ కూడా అంతే. సో వీళ్ళందరూ గొప్ప గొప్ప దర్శకులు కూడా ఫ్లాప్స్లోకి వెళ్ళిపోయి అలా కంటిన్యూ అవుతున్నారు, దానిలోంచి బయటకు రాలేకపోతున్నారు. సో అలా కొరటాల శివకి చాలా ఇంపార్టెంట్. అలాగే ఎన్టీఆర్ కూడా ఎన్టీఆర్ స్థాయికి తగ్గట్టు, రేంజ్కి తగ్గట్టు భారీ సినిమాలు పడట్ల. ఇప్పుడు త్రిబుల్ ఆర్ పడింది. త్రిబుల్ ఆర్ రాజమౌళితో సినిమాలు చేస్తే ఆ క్రెడిట్ అంతా రాజమౌళికి వెళ్ళిపోద్ది, అదే సమస్య. రాజమౌళితో ఎవరు సినిమా చేసినా క్రెడిట్ అతనికే వెళ్ళిపోద్ది. సో ఎన్టీ అందులోకి త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ కంటే రామ్ చరణే కాస్త ఎక్కువ. సరే, ఇలా ఉంది. సో ఎన్టీఆర్ది ఒక భారీ సినిమా, భారీ హిట్ పడి పూర్తి ఓవరాల్ మాస్ సినిమా పడి చాలా రోజులు అయింది కాబట్టి దీనికోసం వెయిట్ చేస్తున్నారు జనం. ఇట్లా దేవర మీద అంచనాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మొన్న ట్రైలర్ కూడా మనం చూసాము. ఈవెన్ హింస ఎక్కువగా ఉన్నప్పటికీ ఓవరాల్గా ట్రైలర్లో ఎన్టీఆర్ నుంచి ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో అది ఉంది. కొంత ఒక మూస కథగా ఉన్నప్పటికీ some screen play and scenes and డైలాగ్స్తో కట్టిపడేశారు కాబట్టి నో ప్రాబ్లం, సినిమా పాజిటివ్ అయితే ఉంది. ప్రీ రిలీజ్ బిజినెస్ బాగానే చేసింది. సో ఈ సినిమా మీద పొలిటికల్ కక్ష సాధింపు అవకాశాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో నేను అక్కడక్కడ చదివాను కొన్ని చోట్ల, కావాలని కొంతమంది ఆ సినిమాని టార్గెట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొన్న ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారి ఈ యాభై సంవత్సరాల వేడుకకు వెళ్ళలేదు. సో బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారికి ఏదో గ్యాప్ వచ్చిందేమో అనేది ఒక వార్త బాగా క్రియేట్ అయింది. మేబీ ఆయన కూడా వెళ్ళ వెళ్తే ఈ సమస్య ఉండేది కాదు, కానీ ఆయన వెళ్ళలేదు. వెళ్ళలేదు కాబట్టి మేబీ బాలకృష్ణ గారి అభిమానులు కొంత ఎన్టీఆర్ మీద ఉన్నారు, కొంత రివర్స్తో ఉన్నారు. ప్లస్ తెలుగుదేశం పార్టీ వాళ్లకు కూడా ఎన్టీఆర్ గారి మీద పూర్తి స్థాయిలో అభిమానం, ఒకప్పుడున్న అభిమానం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని కీలక సందర్భాల్లో, క్రూషియల్ సందర్భాల్లో ఎన్టీఆర్ గారు సరిగ్గా రెస్పాండ్ అవ్వాలి. రెస్పాండ్ అయినప్పటికీ వయా మీడియాగా రెస్పాండ్ అయ్యారు తప్ప పూర్తిగా టీడీపీకి సపోర్ట్ ఇవ్వలేదు, వైసీపీని వ్యతిరేకించలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదు, ఆ తప్పును కూడా తప్పు పట్టలేదు కనీసం.
సో అది టీడీపీ శ్రేణుల్లో బాగా నాటుకుపోయింది. అంటే ఒకవైపు నందమూరి అభిమానుల్లో కొంత చీలికొచ్చి కొంత మొన్నటి ఇన్సిడెంట్ కారణంగా నందమూరి అభిమానుల్లో కొంతమందికి దూరం అయ్యారు, బాలకృష్ణ గారి అభిమానులకు దూరం అయ్యారు. రెండోది టీడీపీకి క్రమక్రమంగా క్రమక్రమంగా దూరం అవుతూ ఉన్నారు. సో అందుకు కొంతమంది పర్టికులర్గా సోషల్ మీడియాలో దేవరని టార్గెట్ చేస్తున్నారు. టార్గెట్ చేస్తున్న మాట అయితే వాస్తవం. కానీ నా దృష్టికి వస్తే నేను ఫ్యాన్స్ వేరు, సినిమాలు వేరు అనేది చూడాలి. ఎందుకంటే సినిమా అనేది ఒక బిజినెస్. సినిమా మీద వేలాది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. సో ఆ సినిమా వచ్చే కలెక్షన్ల మీద ఎంతోమంది బతుకుతారు. కాబట్టి సినిమాలను టార్గెట్ చేయకూడదు. అందులోకి ఇది పెద్ద సినిమా, భారీ బడ్జెట్ సినిమా. సో సినీ రంగంలోకి వచ్చేసరికి ఇటువంటి వివాదాలు వివాదాలు విభేదాలు ఇవన్నీ సహజం. కానీ దాన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడం మీద, కావాలని నెగిటివ్ ప్రచారం చేయడం మీదనో లేదా టార్గెట్ చేయడం మీదనో ఎక్కువగా ఫోకస్ చేయకూడదు. ఏ హీరో సినిమా అయినా సరే సినిమాని సినిమాగానే చూడాలి. కథ ఉంటే, కంటెంట్ ఉంటే, సినిమా బాగుంటే బాగుంది, కంటెంట్ లేకపోతే బాగోకపోతే జనమే యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఓకే, వాస్తవం. సో అట్లా కొంచెం ఆలోచించాలి. సో సోషల్ మీడియాలో మాత్రం దేవరా మీద విపరీతమైన నెగిటివ్ ప్రచారం ఎక్కువగా, అయితే దానికి తగ్గట్టు ఎన్టీఆర్కి కూడా బలమైన వర్గం ఉంది కాబట్టి, బలమైన మాస్ ఇమేజ్ ఉంది కాబట్టి, ఆయనకు కూడా ఫ్యాన్స్ బీభత్సంగా ఉన్నారు కాబట్టి దానికి వాళ్ళు కూడా బాగానే కౌంటర్లు ఇస్తున్నారు. సో దా వాళ్ళు కూడా బాగానే ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఈ ఈ కల్చరే మంచిది. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అల్లు అర్జున్ సినిమా పుష్ప టూ మీద పడ్డారు. ఈ పుష్ప అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమో ఓజీ మీద పడ్డారు. సో మెగా ఫ్యామిలీ, మెగా అభిమానుల్లోనే చీలికొచ్చింది. సో ఇప్పుడు నందమూరి అభిమానుల్లో కూడా చీలిక వస్తుంది. సో దీనివలన ఈ సినిమా కల్చర్ పాడైపోయే అవకాశం అయితే ఉంది. అదంత మంచిది కాదనేది ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. Thank you.